సో ఏపీలో ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా మీటింగ్ అయితే జరగబోతుంది. సిఎస్కు రెవెన్యూ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలిపారు. ఏటా జూన్ ఇరవైన రెవెన్యూ డేగా పాటించాలని ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ జవహర్ రెడ్డికి రాష్ట్ర రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలిపింది. పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన రెవెన్యూ శాఖ ఆవిర్భవించింది. అదే రోజున రెవెన్యూ డేగా గుర్తించాలని గత ఏడాది అక్టోబర్లో కూడా చేసిన విజ్ఞప్తికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉత్తర్వులు జారీ చేసింది అని అసోసియేషన్ పేర్కొంది. ఈ మేరకు అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు, ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, ఇతర నేతలు కూడా సిఎస్ జవహర్ రెడ్డిని కలిసి ఆయనతో కలిసి ఆయనకి ధన్యవాదాలు అయితే తెలిపారన్నమాట ఆయన ఆఫీస్లోని. అయితే మరి ఈ జూన్ ఇరవైన అనేది మనం చూసుకున్నట్లయితే ఈ జూన్ ఇరవై నాడు ఈ రెవెన్యూకి సంబంధించిన ఏదైతే ఉందో ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి వారైతే ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేసుకుంటారన్నమాట. కండక్ట్ చేసుకొని దీనికి సంబంధించి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.